నంద్యాల జిల్లా కొత్తపల్లి మండలంలో చారిత్రక ప్రాధాన్యత కలిగిన కొలను భారతీ సరస్వతి దేవాలయం అధికారికంగా శ్రీశైలం దేవస్థానంలో విలీనం కానుంది. ఈ విషయాన్ని నందికొట్కూరు ఎమ్మెల్యే జయసూర్య వెల్లడించారు. ఈ నిర్ణయం వెనుక ఎలాంటి రాజకీయ స్వార్థం లేదని, దేవాలయం మరింతగా అభివృద్ధి చెందాలనేదే ముఖ్య ఉద్దేశమని ఆయన స్పష్టం చేశారు. మొక్కజొన్న రైతులకు గిట్టుబాటు ధర కల్పించేందుకు ప్రభుత్వం కట్టుబడి ఉంటుందని తెలిపారు. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో tdp నాయకులు ఐక్యంగా పనిచేసి పార్టీని గెలిపించాలని ఆయన పిలుపునిచ్చారు.
గారు నేను వచ్చి కూడా ఆ టెంపుల్ అడాప్షన్ చేసేసి ఒక మంచి కార్యక్రమానికి శ్రీకారం చుడతాం. అందరం కూడా ఒక మంచి రోజు చూసుకుని కూడా అమ్మవారి దగ్గరనే ఈ సమస్య పరిష్కారం చేస్తానని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఎంతో మంది కష్టపడుతున్నారు, చేస్తున్నారు. మనం అక్కడ ఏదైనా చిన్న ఒక రూమ్ నిర్మించాలంటే కూడా ఇది మాది ఫారెస్ట్ ల్యాండ్ అనే కాడికి వస్తున్నారు. ఈ రోజు మనం శ్రీశైలంలో అడాప్షన్ చేయడం వల్ల ఆ టెంపుల్ సంబంధించినటువంటి డెవలప్మెంట్ ఏదైనా ఫారెస్ట్ ల్యాండ్ మనకు అవసరం అనుకుంటే కూడా సేమ్ మన శ్రీశైలం టెంపుల్కి అడాప్షన్ అవుతుంది. కాబట్టి అక్కడ ఉన్నటువంటి ల్యాండ్ సమస్యలు కానివ్వండి, వాటర్ సమస్యలు కానివ్వండి, మనం కట్టే బిల్డింగ్లకు కానివ్వండి, ఏ దానికి కూడా ఒక ఒక సమస్యకు పరిష్కారం చూపే దిశగానే కృషి చేస్తున్నామని చెప్పేసి కూడా ఈరోజు తెలియజేస్తున్నాం. రెండు కిలోమీటర్లు ఉన్నటువంటి రోడ్డు లేక ఇబ్బందులు పడుతున్నటువంటి తరుణంలో గౌరవ పంచాయతీరాజ్ మినిస్టర్ pawankalyan గారు కూడా చెప్పాను, సార్ ఎప్పటి నుంచి ఉన్నటువంటి కొలను భారతి అమ్మవారి టెంపుల్కి బీటీ రోడ్డు లేదు, భక్తులంతా కూడా గ్రావెల్ రోడ్లో పోతున్నారు వస్తున్నారు, మట్టి అంతా కూడా కొంత ఇబ్బంది పడుతున్నారు, ఆ టెంపుల్ని మనము ముందరికి తీసుకురావాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి చెప్తే వారు కూడా సానుకూలంగా స్పందించి ఖచ్చితంగా మనము సమ్మర్లో ఏదైతే మనం శాంక్షన్స్ ఇస్తామో దాంట్లో బీటీ రోడ్డు కూడా శాంక్షన్స్ ఇస్తాం, ఖచ్చితంగా ఏపిచ్చే మార్గం చేస్తామని చెప్పేసి చెప్పారు. అంటే మనము శ్రీశైలం టెంపుల్ అడాప్షన్ చేయడం వల్ల మనకు ఫారెస్ట్ సమస్య రాదు. ఫస్ట్ ఫారెస్ట్ సమస్య అక్కడ లేకపోతే మనం డెవలప్మెంట్ చేసుకోవడానికి ఈజీ అవుతుంది. శ్రీశైలానికి సంబంధించినటువంటి ఫారెస్ట్ ల్యాండ్ అంతా కూడా కొంత వాళ్ళ ఏరియాలో ఉంటుంది కాబట్టి ఇక్కడ ఏదైతే ల్యాండ్ వాళ్ళు వాడుతున్నారో ఆ ల్యాండ్ అక్కడ తీసుకున్నటువంటి వెసులుబాటు.